ఏ భారం కావాలో ఆ భారం. ఈ ఈ పక్కన శృతి ఉంది కదా, నేను అడిగాను కదా, శృతి కష్టాన్ని నాకు ఇచ్చే, నా కష్టం నేను మోస్తున్నాను, నేను వేసుకుంటున్నాను, మోయలేకపోతున్నాను. అయ్యి బాబాయ్ ఇంకా బరువుగా ఉంది, నాకే కష్టం. ఇది చక్కగా అందంగా మంచి మంచి డ్రెస్ వేసుకుని చక్కగా తిరుగుతుంది, దీనికి ఏం బాధలు లేవనుకున్నాను. చక్కగా మేకప్ అయి చక్కగా తిరుగుతుంది స్కూటీ మీద, ఏం బాధ లేదనుకున్నాను. అమ్మ దీనికి ఇన్ని బరువు ఉంది, నాకు వద్దు బాబాయ్ అని వదిలేసాను. మళ్ళీ వెళ్ళి సత్యవతి ఆంటీ బరువు వేసుకున్నాను. సత్యవతి ఆంటీ బరువు వేసుకున్నాను, అది ఇంకా బరువుగా ఉంది. అయ్యి బాబాయ్ వద్దని అలా వీధిలో అందరూ టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి వీళ్ళందరూ పైకి ఇలా తిరుగుతుంటే లోపల ఎన్ని కష్టాలు పెట్టుకున్నారని ఆయన పైకి పై పెరుగు చూస్తున్నాను నేను, వీళ్ళకి ఏమీ కష్టం లేదనుకుంటున్నాను అని. అయ్యే దేవుడు ఏ భారం వేసుకో తీసుకో, నీకు ఇదే ఆప్షను దేవుడు చెప్పేశాడు, నీకు ఏది కావాలో అది ఇస్తాను. ఈ ఇరుకైన మార్గం, నా మార్గం ఏంటి? ఇరుకైన మార్గం, నీకు ఏది కావాలంటే అది. ఇదిగో అందరి వారాలు ఉన్నాయి, ఆడ వారం వద్దు, ఆడ బాగున్నారు, వీళ్ళు బాగున్నారు కానీ తీసేసుకో, నీకు ఇచ్చేస్తాను. ఇప్పుడు నీకు శాంక్షన్, ఇప్పుడు నీకు శాంక్షన్, సత్యవతి ఆంటీకి శాంక్షన్, నీకు ఏ భారం కావాలో తీసుకోమంటున్నాడు దేవుడు.
ఇచ్చారు, తెచ్చారు. నీ చోటేనా?
అందరూ పరీక్ష చేశారు సత్యవతి ఆంటీ. సత్యవతి ఆంటీ ఏం చేశారు? అందరూ పరీక్ష చేశారు. పరీక్ష చేసేసి ఏ ఏం చెప్పారంట, బాబు ఇవన్నీ నేను మొయ్యలేకపోతున్నానయ్యా, నా భారం నాకు ఇచ్చే.
నా- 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 నీ చోటు నేను తీసుకున్నాను పిన్ని గారు పాలు పోసి.
ఏమన్నారంట? నా భారాన్ని నాకు ఇచ్చే, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, తప్పుగా ప్రార్థన చేస్తున్నాను, పైకి చూస్తుంటే వీళ్ళందరూ ఆ జాబు అమ్మో వీళ్ళందరూ హంగామా చూసి వీళ్ళకి ఏమీ కష్టాలు లేవనుకుంటున్నానయ్యా, నీ కష్టాలు నేను భరించలేను, నువ్వు పెట్టిందే చాలు. అంటే ఇక్కడ గ్రంథం ఏం సెలవిస్తుందంటే సహించలేని భారాన్ని నీకు నీ మీద పెట్టను అని గ్రంథం సెలవిస్తుంది. చూడండి, ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం పదమూడో వచనం ఒకసారి చూడండి అమ్మా. ఒకటి ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం పదమూడో వచనం.
సాధారణముగా మనుషులకు మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
సాధారణముగా ఏంటమ్మా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింప కలిగినంతగానే ఎక్కువ ఆయన మిమ్మును శోధింపబడనీయడు.
మీరు సహింప కలిగినంతగానే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడని. హల్లెలూయా. అర్థమైందండి? ఇంకేంటి అయ్యా అలభారం ఎలభారం ఆయన ఆప్షన్ ఇచ్చాడు. ఆయన మళ్ళీ నువ్వు ఆవిడ ఏం చేశారు? ఆవిడ భారాన్నే మోసుకెళ్ళారు, నేనేం చేశాను? నా భారాన్నే. గ్రంథం సెలవిస్తుంది, మొదటి కొరింథీయులకు రాసిన లేఖలో అధ్యాయం పదమూడవ వచనం సెలవిస్తుంది, మోయలేని సహింపరాని భారాన్ని నీకు ఇవ్వను అన్నాడు ఆయన. అది కూడా నువ్వు సహించలేకపోతే ఏం చేయాలి? ప్రార్థించాలి. అయ్యా నేను బ్రతకలేకపోతున్నా.